దేశానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళతో మీటింగులు, ఆర్మీపై అనుచిత వ్యాఖ్యలు, వీర్ సావర్కర్ లాంటి వ్యక్తిని బ్రిటిష్ వాళ్ళ దగ్గర పనిచేశాడని చెప్పడం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. సాధారణంగా రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తులు మొదట్లో కొంత తడబడుతూ మాట్లాడడం, లేదా అవగాహన లోపంతో మాట్లాడడం, బాధ్యత రాహిత్యంగా మాట్లాడడం మనం చూసుంటాం. కానీ ఏళ్ల తరబడి రాజకీయాల్లో ఉన్నారు, అలాగే వారి కుటుంబం కూడా రాజకీయ నాయకులే. అయినా ఎందుకో ప్రతిసారి జనాలను మెప్పించే విషయంలో సరిగ్గా మాట్లాడట్లేదు రాహుల్ గాంధీ అనిపిస్తుంటుంది. కొన్నిసార్లు భారతదేశం గురించి కామెంట్స్ చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు అయితే బీజేపీని ద్వేషిస్తూ, ఆర్ఎస్ఎస్ను ద్వేషిస్తూ, ఆ ద్వేషం కాస్త భారతదేశం వైపు మళ్ళింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారతదేశ ప్రజలు గత కొంతకాలంగా బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తుల్ని ప్రధానులుగా ఎన్నుకుంటున్నారు. బహుశా ఆ విషయం కూడా రాహుల్ గాంధీ గారికి ఇబ్బంది కలిగించి ఉండొచ్చు. ఇబ్బంది కలిగించినా సరే ప్రజాభిప్రాయాన్ని గౌరవించలేక ప్రజాస్వామ్యాన్ని, దేశాన్ని తప్పుబట్టే ఉద్దేశంతో దేశానికి వ్యతిరేకంగా మాట్లాడే వ్యక్తుల్ని ఆహ్వానించి మీటింగులు పెడతారు. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, సునీత విశ్వనాథన్ ఈమె పూర్తిగా ఇండియాకు వ్యతిరేకంగా మాట్లాడుతుంది. అలాగే జార్జ్ సోరోస్ ఒకప్పుడు భారతదేశాన్ని నాశనం చేస్తానని ప్రగల్భాలు పలికిన వ్యక్తి. అయితే ఇలాంటి వ్యక్తులతో స్నేహం ఎంత ప్రమాదకరమో మనకు అర్థమవుతుంది. వీళ్ళతో స్నేహం చేయడం ఒక ఎత్తు అయితే, మాటలతో దేశాన్ని అవమానించడం, కేసులు దాకా వెళ్ళడం మరో ఎత్తు. మన దేశాన్ని అవమానిస్తూ రెండు వేల పంతొమ్మిదిలో రఫేల్ యుద్ధ విమానాల గురించి కూడా కామెంట్స్ చేశారు రాహుల్ గాంధీ. ఆ టైంలో కేసు నమోదవడంతో సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసింది. మహాత్మా గాంధీని ఆర్ఎస్ఎస్ఏ హత్య చేసిందని చెప్పడం ఒక వివాదం అయితే, వీర్ సావర్కర్ గురించి తప్పుగా మాట్లాడడం మరో వివాదంగా మారింది. ఈ ఒక్క మాటతో మహారాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా బగ్గుమన్నాయి. వీర్ సావర్కర్ అనే వ్యక్తి బీజేపీకి ఆర్ఎస్ఎస్కి చిహ్నమని, బ్రిటిష్ వాళ్ళ దగ్గర పెన్షన్ తీసుకొని కాంగ్రెస్కి వ్యతిరేకంగా పనిచేశాడని తీవ్ర విమర్శలు చేశారు. వీర్ సావర్కర్ లాంటి స్వాతంత్ర సమరయోధుణ్ణి పట్టుకొని అలా మాట్లాడడం ఎంతవరకు భావ్యం? ఒకసారేమో ఎలక్షన్ సరిగ్గా జరగలేదు, దొంగ ఓట్లు పడ్డాయి అంటాడు. సరే కూర్చొని మాట్లాడదాం అని ఈసీ రమ్మంటే మాత్రం వెళ్ళరు.
బీహార్ రాష్ట్ర ప్రభుత్వం అక్రమ వలసదారుల ఓట్లు తొలగించిందని నిరసన తెలియజేస్తారు. బీహార్లో బంగ్లా రోహింగ్యాలు ఎక్కువగా ఉన్నారని వారి ఓట్లను తొలగించింది బీహార్ ప్రభుత్వం. భారతదేశంలో పుట్టి పెరిగి ఇక్కడ ఇల్లు అనేది ఉంటేనే వారు ఓటర్గా గుర్తింపబడతారు. ఎక్కడి నుంచో వలస వచ్చిన వాళ్ళకి ఆశ్రయం ఇవ్వడానికి భారతదేశం ఏమైనా సత్రమా? పోనీలే అని ఇచ్చామనుకోండి, తిరిగి వాళ్ళు మళ్ళీ మన మీద దాడి చేస్తారు. పదహారు వందల ఎనిమిదిలో బట్టలు అమ్ముకోవడానికి ఇండియా వచ్చిన బ్రిటిష్ వాళ్ళు పోనీలేని మన రాజులు జాలి తలిచి ఆశ్రయం ఇస్తే చివరికి మనల్నే ముప్పతిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించి రెండు వందల సంవత్సరాలకు పైగా మనల్ని బానిసలను చేసి పరిపాలించారు. అలాంటి పరిస్థితి మళ్ళీ రాకూడదని ప్రస్తుతం ఉన్న కేంద్ర ప్రభుత్వం అక్రమ వలసదారుల్ని పంపించేస్తుంది. ఇది తప్పంటారా? దాని మీద కూడా తప్పుపడుతూ నిరసన తెలియజేస్తారు. శత్రుదేశమైన పాకిస్తాన్ మీద కూడా మనం యుద్ధం ప్రకటించకూడదంట. యుద్ధం చేయడం వల్ల చాలా నష్టపోతామని చెప్పి రాహుల్ సార్కి సంబంధించినటువంటి సోషల్ మీడియా ఛానల్స్ కొంతమంది వీడియోస్ చేస్తూ ఉంటారు. శత్రువులు మనల్ని చంపితే కామ్గా చేతులు కట్టుకొని కూర్చోవాలి, అదే వాళ్ళు చెప్పేది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పాకిస్తాన్ ఎన్నోసార్లు ఇండియా మీద దాడి చేసినా కాంగ్రెస్ ప్రభుత్వం పాకిస్తాన్ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇది నేను చెప్పడం కాదు, జగమెరిగిన సత్యం. మీరు ఒక్కసారి కాంగ్రెస్ హయాంలో పాకిస్తాన్ ఇండియా మీద ఎన్నిసార్లు దాడి చేసిందో చెక్ చేసుకోండి, ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అలాగే రాజ్యాంగంలో సోషలిజం, సెక్యులరిజం అనే పదాలను చేర్చిన విషయం, రాజ్యాంగానికి వ్యతిరేకంగా నేషనల్ ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ ప్రకటించిన విషయం గురించి రాహుల్ గాంధీ గారు ఎప్పుడూ మాట్లాడరు. ప్రతిసారి ఇండియాకు రావడం, ఏదో ఒక మాట అనడం, ఇక్కడ ప్రకంపనలు సృష్టించి ఫారిన్ వెళ్ళిపోవడం, ఒకటి కాదు రెండు కాదు, ఇలా ఎన్నో విషయాల గురించి అవగాహన లేకుండా మాట్లాడడం వల్ల ఆయన మీద పది కేసుల వరకు ఫైల్ అయ్యాయి. ప్రతి కేసులో కోర్టుకు వెళ్ళడం, క్షమాపణ చెప్పడం, తిరిగి రావడం. ఇప్పుడు కూడా పది కేసుల మీద బెయిల్ తీసుకున్నారు ఆయన. అయితే భారత ఆర్మీ మీద కామెంట్స్ చేశారు రాహుల్ గారు. ఈ విషయం మీద కూడా కేసు నమోదైంది. భారత ఆర్మీని కూడా అవమానకరంగా మాట్లాడడం భావ్యమేనా? అయితే ఈ కేసు గురించి రీసెంట్గా ఆయనకు బెయిల్ కూడా వచ్చింది. ఫ్రెండ్స్, రాహుల్ గాంధీ గారి గురించి, రాహుల్ గాంధీ గారి కామెంట్స్ గురించి మీ అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మీరు ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకున్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.